జై ఉత్తమన్న, జై రేవంత్ అన్న.
నేను ఇంతకుముందు గతంలో రెండు వేల రెండు వేల రెండులో ఎంపీటీసీగా గెలిచినాను కాంగ్రెస్ పార్టీ తరఫునే. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటున్నాను. ఇప్పుడు మరి నాకు అవకాశం వచ్చింది కాబట్టి మళ్ళీ గ్రామ పంచాయతీ సర్పంచ్ పోటీ చేస్తున్నాను. నేను ఆ రోజుల్లో కొన్ని పనులు చేసినాను నా శక్తి కొలది. ఇప్పుడు కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇప్పటి వరకు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా నా సొంత పొలంలో ఏ సర్పంచ్ ఉన్నా కానీ నా సొంత పొలం బోరు నుండి ఊరికి తాగునీటి అందించినాను. ఇక ముందు కూడా ఊరికి కావాల్సిన మంచినీటి సౌకర్యం కల్పిస్తాను. ఆల్రెడీ మా ఇంత ఈ గవర్నమెంట్లో పశువుల వైద్యశాల శాంక్షన్ చేయడం జరిగింది. గ్రామీణ ఆసుపత్రి కూడా తీస పల్లె దవాఖాన కూడా వచ్చేందుకు కృషి చేస్తాము. రెండు మూడు నెలలకు ఒకసారి ఇక్కడ గ్రామంలో వైద్య పరీక్షలు నిర్మించేందుకు నా సహకారం కృషి చేస్తా. మా మామూలుగా మా ఇప్పుడు ఫైవ్ అప్గ్రేడ్ ఉంది స్కూలు, దాన్ని సెవెంత్ వరకు చేసేందుకు కూడా నా సహకారం ఉంటుంది.
అమ్మగారిని కాంగ్రెస్ పార్టీ బలపరిచి నిలబెట్ట నిలబెట్ట నిలబెట్టడం జరిగింది. మా అమ్మ పేరు మైల కళావతి గారు. ఆ మైల కళావతి గారికి ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రా ప్రార్థిస్తున్నాను. మా అమ్మ నాన్న ఇద్దరు కష్టపడి నన్ను డాక్టర్ని చేశారు. ఆ డాక్టర్ని చేసిన తర్వాత ఈ గ్రామ గ్రామానికి సేవ చేద్దామనే ఉద్దేశంతోనే నేను గ్రా ఈ ఊరంతా తిరుగుతున్నాను. తర్వాత ఇక్కడే స్థిర స్థిరపడి ఈ గ్రామానికే వైద్యం అందించాలని అనుకుంటున్నాను. కావున మా మా అమ్మ నాన్నని గెలిపించి ఈ గ్రామ గ్రామానికి సేవ చేయాలని అనుకుంటున్నాను. మన గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా మంచినీటి సమస్య అనేది చాలా ముఖ్యమైనది. గెలవగానే వెంటనే ఊరికి నాలుగు పక్కల బోర్లు వేయించి ఆ మంచి మంచినీటి సమస్యను వెంటనే తీరుస్తామని అనుకు తీరుస్తామని చెప్తున్నాము. చెప్పడం కాదు, వాగ్దానం చేస్తున్నాము. అండ్ ఇంకా మనకి వచ్చేసి విద్య. మా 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 మేనిఫెస్టోలో మెయిన్ విద్య, వైద్యం, పారిశుద్ధ్యం, మంచినీరు, ఈ నాలుగు ఈ నాలుగు ఈ గ్రామానికి చాలా ముఖ్యమని మా నాన్నగారు ఎప్పుడూ చెప్తుండేవాళ్ళు. సో దాని ప్రకారమే విద్య ఇప్పటి వరకు ప్రైమరీ ప్రైమరీ స్కూల్ ఉంది. దాన్ని ఏడో తరగతి దాని నుంచి పదో తరగతి వరకు అప్గ్రేడ్ చేయించాలని కూడా ప్లాన్లో ఉన్నాము. మన గ్రామానికి ఒక ప్రాథమిక వైద్యశాల లేదు. ఆ వైద్యశాల కోసం ఎట్లయినా కృషి చేసి డిఎంహెచ్ఓ గారితో మాట్లాడి కంపల్సరీ పల్లె దవాఖానాన్ని తీసుకొస్తామని మనవి చేస్తున్నాము. ఇంకా పశు వైద్యశాల ఆల్రెడీ మంజూరైంది. ఆ మంజూరైన దాన్ని ముందు కన్స్ట్రక్షన్ వన్ ఇయర్లో కన్స్ట్రక్షన్ చేసి దాన్ని స్టార్ట్ చేస్తామని చెప్తున్నాము. అండ్ ఇంకొకటి గ్రంథాలయం కూడా స్టార్ట్ చేశాము. ఇంతకుముందే గ్రంథాలయం స్టార్ట్ చేశాము. అండ్ పిల్లలకి స్కూల్లో పిల్లలకి డ్రెస్సులు ఇచ్చాము. ఆ గ్రంథాలయం స్టార్ట్ చేసి.
నాగిని కొంచెం వెనక్కి.